B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
Visakha వైసీపీకి బిగ్ షాక్ తగిలింది. వైసీపీకి చెందిన పద్నాలుగు మంది కార్పొరేటర్లు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఏపీ టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు, మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు సమక్షంలో వీరంతా సైకిలెక్కారు. మరో వారంలో మరికొంతమంది వైసీపీ కార్పొరేటర్లు కూడా టీడీపీ, జనసేన పార్టీలోకి చేరతారని కూటమి నేతలు తెలిపారు. ఈ నెల ఇరవై మూడవ తేదీన వైసీపీకి చెందిన పలువురు కార్పొరేటర్లు ఏపీ డిప్యూటీ సీఎం, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేనలో చేరతారని జనసేన వర్గాలు తెలిపాయి.
ఎంపీ గారు కూడా వస్తున్నారు. Thank you, కూర్చోండి. ఓకే, పెద్దలు మరి మన పార్లమెంట్ సభ్యులు భర్త గారిని వేదిక మీద రావాలి. ఆ కుర్చీ వేయండి వెనకాల, దేవుడు ఆ కుర్చీ కొంచెం వెనకాల కూర్చోబెట్టండి. సో అందరూ చప్పట్లు కొట్టండి. సో నెక్స్ట్
ఒకసారి
చప్పట్లు కొట్టండి. తర్వాత బొడ్డు వార్డు నెంబర్ మీకు చెప్పాలా? చెప్పకూడదని చెప్పట్లేదు. రైట్ రైట్ రైట్, చెప్పండి చెప్పండి. తర్వాత ఇళ్ళ వరలక్ష్మీ ప్రసాద్ గారు. ఆ ఎందుకే ఒక్కడు ఆ పనులు ఒక్కడు వేయన్నా ప్రసాద్ మెడలు వేసుకో, లేక పక్కెళ్ళిపోదామండి. తర్వాత లొడగల అప్పారావు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.